హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. star heroine అవ్వాలంటే వారితో ఖచ్చితంగా ఆ పని చేయాల్సిందే. Star heroine Ramyakrishna shocking comments. అప్పట్లో అగ్ర హీరోల సినిమాల్లో నటించి టాలీవుడ్ని ఓ ఊపు ఊపిన హీరోయిన్ రమ్యకృష్ణ. ఆమె గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. విలన్ పాత్రల్లో నటించాలంటే రమ్యకృష్ణకు సాటి ఎవరూ లేరు. తన ఆవేశం, ఉక్రోషాన్ని చూపిస్తూ ఆమె నటనతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయింది. బాహుబలి చిత్రంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు తల్లిగా మరోసారి తన సత్తా ఎంతో నిరూపించుకుంది. ఇక అప్పటి నుంచి మదర్ క్యారెక్టర్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది రమ్యకృష్ణ. ఇక రమ్యకృష్ణ ఓ ఇంటర్వ్యూలో సంచలన కామెంట్స్ చేసింది. ఇండస్ట్రీలో star heroine కావాలంటే ఖచ్చితంగా దర్శక నిర్మాతలు లేదా హీరోల కోరికలు తీర్చాలని, వారి పడక గదిలోకి వెళ్లాల్సిందే అంటూ చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే అందరూ అలా ఉంటారని కాదు, కానీ హీరోయిన్ కావాలంటే మాత్రం ఎక్కడో ఒక దగ్గర కాంప్రమైజ్ అవ్వక తప్పదు. ఏదో ఒక విషయంలో సర్దుకుపోవాల్సిందే. ఒకవేళ అలా సర్దుకుపోకపోతే మన కెరీర్ అక్కడికే ఆగిపోతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే కొన్ని కొన్నిసార్లు కొంతమంది దగ్గర లొంగిపోవాల్సి వస్తుంది అంటూ రమ్యకృష్ణ ఆ ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు ప్రస్తుతం వైరల్గా మారాయి. Thanks for watching అండి. Please do like and subscribe.